ఏనా మీవేనా ఇవి?
అవు, లక్ష చెప్పిన.
ఏం చెప్తున్నా కడి రేటు? లక్ష రూపాయలు. ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో.
వట్టలు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా నాలుగు పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి కాడి కాను వన్ లాక్ ఫ్రెండ్స్ మరి లక్ష రూపాయలుగా చెప్తున్నారు. బౌద్ధన గిల్లలు భరోసా గ్యారంటీనే?
భరోసా బాబు, గ్యారెంటీ.
రైతులనే వ్యాపారమా?
రైతులప జాలవాడి.
ఎక్కడి నుంచి వచ్చారు? జాలవాడి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు డెబ్బై మూడు పదకొండు నలభై ఏడు ఎనభై మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు పదకొండు నలభై ఏడు లాస్ట్ ఎనభై మూడు. రైట్. రెండు కూడా నాలుగు పడుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఇది సారీ ఫ్రెండ్స్ మరి ఐదవ తేదీ పదకొండు నెల రెండు వేల ఇరవై మూడు. రైట్.